Hi, నమస్తే అండి, నేను Imran Khan. Welcome to Bharatcars అండి, Bharatcars Madanapalle. So మీకు మార్నింగ్ కూడా ఒక క్రిస్టా అనేది వీడియో తీసినా కదా, సో ఇప్పుడు కూడా ఒక క్రిస్టా వచ్చేసింది. రెండు క్రిస్టాలు ఉన్నాయి టోటల్గా మన దగ్గర. సో డీటెయిల్స్ విషయానికి వచ్చేద్దాం. ఫస్ట్ 2016 వి వర్షన్ 7 సీటర్ అండి, 8 సీటర్ అయితే కాదు, 7 సీటర్ అనమాట బండి పరంగా మాట్లాడుకుంటే. అండ్ రీడింగ్ విషయానికి వస్తే 1,78,000 అయితే తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఫ్రెష్గా కట్టినారండి, ఇన్సూరెన్స్ కూడా ఫ్రెష్ కట్టినారనమాట. టైర్లు కూడా ఫుల్ ఉన్నాయి. సో కీస్ చూసుకుంటే ఒక సింగిల్ కీనే ఉంది, డబల్ కీస్ అయితే లేదు. ఇంకా బండి నెంబర్ కూడా మంచి నెంబరే, అది బ్యాక్ సైడ్ ఒక్కసారి చూపిస్తాను. సో ఫస్ట్ స్టార్టింగ్ మనం బ్యానెట్ ఎత్తేసి ఫస్ట్ ఇంజిన్ సెక్షన్ చూపిద్దాం. చాలా మంది ఏమంటే లాస్ట్లో ఇంజిన్ సెక్షన్ అనేది చాలా మంది వీడియోలో చూడరు. సో ఫస్ట్ ఇంజిన్ సెక్షన్ చూసుకోండి ఒక్కసారి మీరు. లోపల ఇంజిన్ సెక్షన్ చూపిస్తా. యాక్సిడెంట్ అనే మాటే ఉండదండి, 200% యాక్సిడెంట్ అనేది ఉండదు. ఒకసారి క్లారిటీగా చూపిస్తా చూసుకోండి. ఎందుకంటే లాస్ట్లో ఇంజిన్ చూపిస్తా కాబట్టి అప్పుడు చాలా మంది చూడరు, చూడకుండా ఇదే అదే అని అడుగుతా అంటారు. సో అందుకే చెప్తాను, ఒక్కసారి ఇక్కడ చూసుకోండి మీరు క్లారిటీగా అన్ని. బేసిక్గా చాలా మంది అడుగుతారు, ఇక్కడ పైన వచ్చి ఇక్కడ చూసుకుంటా ఉండొచ్చు, రెండు బోన్లు ఉంటాయి, ఇక్కడ ఏమైనా ప్యాడ్ వస్తుంది అని చెప్పి. ప్యాడ్ అయితే రాదండి ఇక్కడైతే కన్నా ఖచ్చితంగా, ఎందుకంటే మనకు జెడ్ వర్షన్కి ఒకటే ఇక్కడ ప్యాడ్ వచ్చేది, ఇక్కడైతే ప్రస్తుతానికి అయితే వి వర్షన్కి అయితే ప్యాడ్ రాదు. సో ఒక్కసారి ఇక్కడ చూసుకోండి, మీకు ముందర ఉండే ఫ్రేమ్ కార్డ్ నుంచి టోటల్గా అన్నీ ఒరిజినల్ ఉంటాయి. ఇంకోటి ఏమంటే ఫ్రేమ్ మారినప్పుడు మనకి ఇది ఖచ్చితంగా ఇక్కడ సీరియల్ నెంబర్ అంటే ఇట్లా సీరియల్ నెంబర్లు ఉండవండి ఖచ్చితంగా. సో ఇది ఒకటి గమనించుకోండి మీరు కూడా. ఇంకోటి ఏమంటే బ్యానెట్ అండి, బ్యానెట్ చూసుకుంటే బ్యానెట్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు, లెడ్ అనేది కంపెనీ లెడ్ అనేది అట్లే ఉంది. ఎందుకంటే యాక్సిడెంట్ అయినా బ్యానెట్ మారినా కూడా మనకు ఈ లెడ్ అనేది వెళ్ళిపోతుంది. అందుకని బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెట్, ఎక్కడ కానీ యాక్సిడెంట్ అయితే అయ్యింది లేదు. సో ఇంకా మొత్తం డీటెయిల్స్ అంటే బండి డీటెయిల్స్కి అయితే వెళ్ళిపోదామండి మనం. సో రైట్, ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్స్ అయితే దాదాపు మీకు టైర్స్ కూడా 4 కూడా సీల్ టైర్లు ఉన్నాయి, ఫుల్ టైర్స్ ఉన్నాయండి టైర్స్ కూడా చూసుకుంటే. ఇంకా ఇన్సూరెన్స్ అయితే చెప్తే కదా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. సో ఇన్సూరెన్స్ ఐడి వాల్యూ కూడా దాదాపు 10 లక్షల ఐడి వాల్యూ అయితే మనకి ఇన్ కేస్ ఫైనాన్స్ చేసుకున్న రెండింటికి అనుకూలంగా ఉండాలని చెప్పి. సో ఒక్కసారి లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తారండి. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే 1,74,000 అండి, 78 కాదు సారీ, 1,74,000 అండి తిరిగిండేది బండి. ఇంకోటి ఏమంటే సర్వీస్ కూడా చూసుకుంటే సర్వీస్ కూడా ఫ్రెష్ చేసినారండి మన వాళ్ళు అయితే కనుక. సో ఎంబ్లం కూడా ఒక్కసారి చూసుకోండి మీరు, ఎంబ్లం కూడా స్టీరింగ్ కానీ టోటల్గా అన్ని బాగుంటాయి. ఇంకా లోపల ప్లేయర్ చూసుకుంటే ప్లేయర్ ఒరిజినల్ ప్లేయర్ ఉంటుంది. ఇంకా సర్వీస్ కూడా చెప్తే కదా, సర్వీస్ కూడా 174కి అయితే అయింది చూడండి, ఇక్కడ లేటెస్ట్గా సర్వీస్ అయింది. సో 184కి అయితే సర్వీస్ పోవాలన్నమాట. అంటే మనకి ఇక్కడ మదనపల్లిలో క్యాంప్ ఉంటుందండి ప్రతి శుక్రవారం, సో అక్కడ చేపిస్తారంట మన వాళ్ళు అయితే కనుక. ఇంకా లోపల ఇంటీరియర్ అయితే ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. ఇంకా సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు మీరు, సీట్ కవర్స్ కూడా టోటల్గా బ్లాక్ కలర్ సీట్ కవర్స్ ఉంటాయి. ఇంకా షోరూమ్ సీట్ కవర్స్ అండి ఇదైతే కన్నా. ఇంకా 7 సీటర్ అండి, 8 సీటర్ అయితే కాదు, 7 సీటర్ చెప్తే కదా నేను.
లోపల ఇంటీరియర్ సెక్షన్ అంతా చాలా క్లీన్గా ఉందండి బండి అయితే కనుక. సో ఇంకా కలర్ విషయానికి వస్తే కలర్ కూడా బ్రాంజ్ కలర్, నేను చూపిస్తాను కదా మొత్తం. సో గ్లాస్ విషయానికి వస్తే ఏ ఒక్క గ్లాస్ కూడా మారలేదు. టోటల్గా అన్ని చూసుకుంటే 2016 ఉంటాయి, 16 గ్లాస్లే ఉంటాయి. ఒక గ్లాస్ కూడా మారలేదు, ఒక పార్ట్ కూడా మారలేదు. ఎక్కడ కానీ యాక్సిడెంట్ అయితే కాదు. అయితే కూడా నేను చెప్తాను, ఎందుకంటే చాలా సందర్భాల్లో నేను చెప్పిన ఏదైనా కూడా ఉంటే నేను ఖచ్చితంగా చెప్తాను. ఇంకా టచ్అప్ విషయానికి వస్తే టచ్అప్లు అయితే ముందే చెప్తాను, ఎందుకంటే మనకు బంపర్లు ఇవి కామన్గా జరుగుతాయి. ఎందుకంటే టచ్అప్లు అనేవి కామన్గా జరుగుతూ ఉంటాయి కూడా, మనం అట్లని చెప్పి ఫుల్ పెయింట్లు అయితే ఖచ్చితంగా ఉండవు, నేను చెప్తాను కదా. ఇంకా నంబర్ విషయానికి వస్తే 2.4 V అండి. నంబర్ చూసుకుంటే 7689 అనమాట. బండి AP 31 registration అనమాట. సో బండి నంబర్ కూడా 7689 అండి. బండి కూడా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకు సేఫ్టీ బంపర్ అండ్ ఇవి కొన్ని కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ మనకు ఫుట్ రెస్ట్ కార్డ్ నుంచి టోటల్గా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉంటాయి. అవి షోరూమ్లో అయితే ఇవ్వడండి మామూలుగా. సో ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ చేసుకుంటారు. మంచి కలర్ అండి, క్రిస్టాల్ ఇది కూడా మంచి కలర్, ఎందుకంటే బ్రాంచ్ కలర్ మనకు ఎక్స్ట్రా ఫిట్టింగ్గా ఈ క్రోములు పడినాయంటే చాలా బాగా, అంటే లుక్ కూడా బ్యాక్ సైడ్ నుంచి కూడా మీకు లుక్ అనిపిస్తూ ఉంటుంది బండి. సో బండి కూడా చాలా బాగుంది. అండ్ ఇంజిన్ అయితే బ్యాక్ మీకు మాక్సిమం ఇంజిన్ కూడా నేను చూపించేశాను. టైర్లు అన్ని క్లారిటీగా చూపిస్తా, గీతలు ఏం లేవు. సో చిన్న ఇక్కడ చిన్న వెనకాల ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఒక్కటే అండి. ఇక్కడ చిన్నగా ఇది కనిపిస్తూ ఉంటుంది మీకు, చిన్న గీత ఉంది. అదే గీతను కొంచెం ఇక్కడ ఇది పడింది అంతేగాని మీకు మిగతా ఎక్కడ లేదు. ఇంకోటి ఏమంటే బంపర్లు తప్పనిచ్చి ఎక్కడ కానీ బండి కూడా చాలా బాగుంటుంది. మీరు క్లారిటీగా ఒక్కసారి అంత దూరం నుంచి నేను సైడ్ సెక్షన్ కూడా నేను చూపిస్తానండి. మామూలుగా సైడ్ సెక్షన్ కూడా చూసుకోండి క్లారిటీగా, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ నేను వచ్చినప్పుడు కూడా నేను చెప్పేది ఒకటే, ఎంతసేపు నేను చెప్తే కాదు, నేను చెప్పినా చెప్పకపోయినా మీరు వచ్చి బండి క్లారిటీగా చెక్ చేసుకోండి. చాలా సందర్భాల్లో నేను చాలా ఇది కూడా అన్నా, ఏమంటే బండి చూపించేటప్పుడు నేనైతే దగ్గర రాను, ఎందుకంటే నేనేదో వ్యాపారం కావాలని చెప్పి 100 చెప్తాను, అది కాదు కదా, కస్టమర్ ఫస్ట్ కస్టమర్కి నచ్చాలా అట్లా అని చెప్పి. ఇంకోటి ఏమంటే ఒక నా అనుభవం ప్రకారం చెప్తా. సో ఒక రేట్ అనేది చెప్తాం ఒక బండికి, సో పర్సనల్గా చెప్తామని చెప్తాం. సో రేట్ అనేది చెప్తాం, చెప్తానే కస్టమర్ తగ్గుతుంది అంటాడు. సో తగ్గుతుంది, ఏం మ్యాక్సిమం అంటే 20-30 వేలు తగ్గుతుంది అంతే అనుకోండి, మహా అంటే 50,000 లోపు ఉంటుంది. సో కస్టమర్ ఎట్లా అడుగుతారంటే ఒక 4 లక్షలు 5 లక్షలు తేడాలో అడుగుతాడండి. సో అట్లా అడగడం మనకు కూడా సహజం అంటే బాగుండదు కదా, ఎందుకంటే ఒక బండి మీద ఎవరు లక్షలు అయితే సంపాదించారండి. మ్యాక్సిమం ఆ కాలం పోయింది, 1,00,000 రూపాయలు సంపాదించే కాలం. డీలర్ అయితే మ్యాక్సిమం మహా అంటే 50,000 సంపాదిస్తే సచ్చండి. ఎవరో కొందరు సంపాదిస్తున్నారు కానీ మ్యాక్సిమం, ఎందుకంటే కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్ ఉంది. సో దాన్ని బేస్ చేసుకుని మనోళ్ళంతా 20-30 వేలు 50,000 సంపాదిస్తే ఎక్కువ. అట్లని చెప్పి కస్టమర్ మరీ నోటికి వచ్చింది అయితే అడగకూడదండి. ఇది అయితే నేను వాస్తవంగా మాట్లాడుతానా. సో నాకు కూడా మన ఆఫీస్లో కూడా జరిగింది, అడిగినారు కాబట్టి నేను చెప్తాను. సో ఎగ్జాంపుల్ చెప్తా, ఒక 9.5 లక్షలు ఇన్నోవా మన కస్టమర్ వచ్చి 6 లక్షలకు అడుగుతాడండి. దానికి ఏం చెప్పాలో మీరే చెప్పండి సమాధానం. సో 6 లక్షలకు నేను చెప్తాను కదా, 8 లక్షలుగా ఇచ్చినా కూడా కళ్ళుకు అద్దుకొని డీలర్లు ఎత్తుకుంటారండి బయట మంచి బండ్లు, క్వాలిటీ బండ్లు. సో ఆ కస్టమర్ అడిగే కూడా తెలిసి తెలియనట్లు వాళ్ళకి తెలిసి అడుగుతారో తెలియకుండా అడుగుతారో నాకు తెలియదు కానీ, సో దయచేసి మీకు అవగాహన లేకపోతే కూడా ఒకసారి తెలుసుకొని అడగండి. సో ఎవరైనా లేకపోతే మాకు కూడా అడగండి. నేనైతే చెప్తాను, నేను ఓపెన్గా చెప్తా, నేను అగ్రిమెంట్లు ఏం రాసినాను, ఏమున్నాయి అన్నీ చూపిస్తా. 15 ఏం అమ్మింటాము, 16 ఏం అమ్మింటాము అవంతా చూసుకోండి. ఎందుకంటే మనకు నోటుకు వచ్చింది అయితే దయచేసి అడగద్దండి ఎప్పుడు కానీ, బండి చూసుకొని అడగండి. ఎందుకంటే మీకు కూడా పనికిరాని బండ్లు అయితే మేము ఇవ్వలేదు, మంచి బండ్లు ఇస్తాము. అట్లా అని చెప్పి ఎక్కడో ఏదో రేట్లు అడిగినారని చెప్పి ఇక్కడ కూడా మన దగ్గర అడగడం బాగుండదు కదా. సో ఈ బండి రేట్ విషయానికి వస్తే కూడా నేను చెప్పేది ఒకటే, పర్సనల్గా అయితే చెప్తాను, ఇంట్రెస్టెడ్ ఉండే వాళ్ళే కాల్ చేయండి. దయచేసి టైం పాస్ కూరికే జస్ట్ ఫోన్ చేసి అడగడం, మళ్ళీ వస్తాము మళ్ళీ చూస్తాము, ఇదంతా వద్దండి. మీకు ఇంట్రెస్ట్ ఉందా రండి, లేకపోతే కూడా వద్దు. మీ బడ్జెట్కి వచ్చినప్పుడే తీసుకుందాం. ఎందుకంటే అన్ని ఫోటోలు వేయమంటే కూడా మనం వేయలేమండి. ఇది కూడా చెప్తాను, మీ బ్రదర్ అన్ని ఫోటోలు వేసేయండి అంటారు చాలా మంది. సో అన్ని ఫోటోలు వేస్తే కూడా మన బడ్జెట్ 10 లక్షలు ఉన్నప్పుడు 20 లక్షల బడ్జెట్ బండి వేస్తే కూడా మీకు లాభం లేదు కదా, నాకు టైం వేస్ట్. అందుకని మీ బడ్జెట్ ప్రకారం నాకు చెప్తే కన్నా దాని ప్రకారం నేను వేస్తాను. అండ్ ఈ బండి అంటే ఈ బండి డీటెయిల్స్ ఏదైనా మీకు కావాలంటే కూడా దయచేసి నాకు కాల్ చేయండి, లేదా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మెసేజ్ రిప్లై ఖచ్చితంగా ఇస్తా. కొన్నిసార్లు నేను కాల్ అయితే ఎత్తను, మాక్సిమం చెప్తాను, చాలా కాల్స్ వచ్చేసినంటే మాకు బేజారు కాల్ ఎత్తము. సో వాట్సాప్ మెసేజ్ పెట్టండి, రేట్ అయితే నేను వాట్సాప్లో మెసేజ్ చేసేస్తాను. సో ఎవరైనా కావాలంటే కూడా లైక్ వచ్చేయండి, చూసుకోండి, మళ్ళీ కావాలంటే మాట్లాడదాం. ఓకే, సో ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా కెమెరా మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.